ప్రైజులు ఫిక్స్డ్ కాదు, ఏది కూడా ప్రైజులు నెగోషియబుల్ ఉంటాయి. మాట్లాడుకొని తీసుకొని టెస్ట్ రైడ్ చేసుకొని ఒకవేళ వెహికల్ నచ్చితే పర్చేజ్ చేసుకోండి. సో బుల్లెట్లు అయితే మీకు మెంబర్ ఆఫ్ బైక్స్ అయితే ఉంటాయి. కలెక్షన్ 1-2 అని చెప్పలేము, చాలా బైక్స్ అయితే లెక్కలేని బైక్స్ అయితే ఉంటాయి అన్నమాట. మీకు ఏదైనా ప్రైస్ నెగోషియబుల్ చేసుకొని కొనుక్కోండి. అది కూడా 15-20 వేల డౌన్ పేమెంట్ నుంచి స్టార్ట్ అవుతుంది. లక్ష పైన ఉందంటే బండి ప్రైజు 30, 40, 50 అట్లా బండి ప్రైజ్ను బట్టి డౌన్ పేమెంట్ వస్తుంది. మీకు ఫైనాన్స్ అయిపోతుంది. సిబిల్ స్కోర్ హైదరాబాద్ లో లోకల్ కరెంట్ బిల్ ఒకటి ఉంటే చాలు, మీ సిబిల్ స్కోర్ 700+ ఉంటే ఈజీగా ఫైనాన్స్ అయితే అయిపోతుంది. చెర్రీ రెడ్ కలర్ లో సూపర్ ఉంది. మీకు తిరిగింది కూడా 2000 మాత్రమే తిరిగింది. R15 version 4 2024 model, చాలా బెస్ట్ ప్రైస్ లో వస్తుంది. చూసుకోండి, చాలా తక్కువ ప్రైస్ లో వస్తుంది. ఫైనాన్స్ కూడా అయిపోతుంది, డిస్కౌంట్ ఉంటుంది. మీరు యూట్యూబ్ చూసినా, ఇన్స్టాగ్రామ్ చూసినా, మన ఛానల్స్ ఎక్కడ చూసినా కూడా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి, బెస్ట్ డిస్కౌంట్ అయితే వస్తుంది. పిల్లర్ నెంబరు A874, 874 pillar number అక్కడైతే ఉంటది. కూకట్పల్లి వై జంక్షన్. ఏదేమైనా కండిషన్స్ ఏమైనా ఉంటే ముందే క్లియర్ గా మాట్లాడుకొని తెలుసుకొని తీసుకోండి. ఎందుకంటే కండిషన్స్ వాళ్ళు ఏం చెప్తున్నారు ఏందనేది కూడా మీరు తెలుసుకుంటే మీకు కూడా మంచి. Hello guys, welcome to Ravi Prakash lifestyle. So friends, ఇవాళ అయితే మనం Dream Bikes అయితే వచ్చామన్నమాట. Dream Bikes లో పెద్ద పెద్ద బండ్లు, స్పోర్ట్స్ బండ్లు, రేసింగ్ బండ్లు, 600 ccలు చాలా బండ్లు అయితే వస్తూ ఉంటాయి అనమాట. అన్ని బండ్ల స్టాక్ అయితే మనం చూసేద్దాం. ఇక్కడ వచ్చేసి మీకు సో ప్రతి బండి పైన ఫైనాన్స్ అయితే అయిపోతుంది. అండ్ మినిమం డౌన్ పేమెంట్ 15,000, 20,000 కట్టుకోవచ్చు. లక్ష పైన ఉందంటే మీకు 30,000, 40,000 అట్లా డౌన్ పేమెంట్ అయితే వస్తుంది అనమాట. చూసుకొని వచ్చేసేయండి. ఇది వచ్చేసి హైదరాబాద్ లోని కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర అయితే ఉంటది. ఈ పిల్లర్ నెంబర్ ఎగ్జాక్ట్ గా ఇక్కడ ఉంది కదా, ఈ చెట్టు బ్యాక్ సైడ్ ఉందన్నమాట. ఈ పిల్లర్ నెంబర్ వచ్చేసి A874, 874 pillar number అనమాట. ఆ నెంబర్ దగ్గరే మీకు ఇక్కడ అనమాట. ఇక్కడైతే మీకు ఎంట్రన్స్ కింద ఉంటుంది, కింద నుంచి వచ్చేసేయచ్చు. అండ్ ఇక్కడ చాలా బండ్లు, బుల్లెట్లు, తర్వాత మీకు స్పోర్ట్స్ బండ్లు చాలా ఉన్నాయి. అన్ని ప్రైజ్లు చూసేద్దాం. సో రవిప్రకాష్ లైఫ్ స్టైల్ అని ఇన్స్టాగ్రామ్ లో పేజ్ ఉంది, వెళ్ళి ఫాలో అవ్వండి. అక్కడ కూడా షార్ట్ అండ్ స్వీట్ గా వీడియోస్ అయితే వస్తాయి అనమాట. అండ్ మీకు ఇక్కడ మీకు చెప్తున్నాను కదా, వచ్చి రండి. వచ్చిన తర్వాత మీకు రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్తే ప్రైస్ మాట్లాడుకునేటప్పుడు మీకు నెగోషియబుల్ ఉంటుంది. 5,000 నుంచి 10,000, కొన్ని బండ్లకు 15,000 వరకు కూడా డిస్కౌంట్ అయితే వస్తుంది అనమాట. చూసుకొని టెస్ట్ రైడ్ చేసుకుని వెహికల్ నచ్చితే పర్చేజ్ చేసుకోండి. ఫైనాన్స్ ఇక్కడే ఉంటుంది. ఫైనాన్స్ ఆప్షన్ కూడా మీకు ఎక్కడ పోవాల్సిన అవసరం లే, ఇక్కడే ఫైనాన్స్ వాళ్ళు కూడా ఉంటారు. చూసుకొని వచ్చేసేయండి. వర్కింగ్ అవర్స్ లో రండి. ఈవినింగ్ 8 o'clock వరకు మీకు అయితే షాప్ ఓపెన్ ఉంటుంది. మార్నింగ్ 10 o'clock నుంచి, ఉదయం 10 నుంచి రాత్రి 8 గంటల వరకు కూడా సో మీకు షాప్ అయితే ఓపెన్ లో ఉంటుంది. కాకపోతే మీరు వీలైనంత తొందరగా షాప్ క్లోజ్ అవ్వకముందుకే వచ్చేదానికి ప్రయత్నం చేసేయండి, ఓకేనా. కొంతమంది చాలా వరకు సో రాత్రి 8, 9 ఆ టైం కూడా వస్తున్నారు. సో అంతకంటే ముందు రావడానికి ప్రయత్నం చేయండి, ఓకేనా. సో ఫ్రెండ్స్, మొట్టమొదట మనం చూసుకున్నామంటే ఇక్కడ అపాచీ అయితే కనిపిస్తుంది. సో బండ్లు చాలా బాగుంటాయి మీకు, పెద్ద పెద్ద బండ్లు అయితే మీకు Dream Bikes లో అందుబాటులో ఉంటాయి అనమాట. సో ఇదైతే అపాచీ ఉంది, RR 310 అనమాట. సో మీకు చూసుకున్నట్లయితే చూడండి, బండి చాలా బాగుంది. అండ్ మీకు ఇదిగోండి, సో దీని ప్రైస్ డీటెయిల్స్ అయితే లేవన్నమాట. మీరు ఒకవేళ దీన్ని కొనుక్కోవాలని ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం మీరు ఫోన్ చేయండి. స్క్రీన్ పైన ఇచ్చే నెంబర్కి అయితే కాల్ చేయండి. ఆ నెంబర్కి కాల్ చేసి మాట్లాడితే వాళ్ళు వివరాలన్నీ కూడా చెప్తారనమాట. బండి అయితే ఈ విధంగా అయితే కండిషన్ అయితే ఉంది. ఆ తర్వాత మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే సో అపాచీ ఇది కూడా మీకు తక్కువ ధరలో ఉంటుంది. లాస్ట్ వీడియోలో కూడా చూపించాము. 1,49,000కు ఉంది. 1,49,000కి BMW look లాగా మీకు స్టిక్కర్స్ అయితే వేస్తారు అనమాట. 1,49,000 ఇది చూడండి, 1,49,000కి మీకు 18 మోడల్, 2018 మోడల్ అపాచీ RR 310 32,184 కిలోమీటర్లు అయితే తిరిగిందనమాట. సో ఇక్కడ ఇంకోటి కూడా ఉందన్నమాట, చూసుకోవచ్చు. ఇంకోటి కూడా అపాచీ అయితే ఉంది RR 310. ఇది కూడా మీరు ఒకసారి ఫోన్ చేసి కనుక్కోండి దీని డీటెయిల్స్ అయితే, ఓకేనా. సో బండ్లు అయితే చాలా బాగున్నాయి. మీకు ఇంజన్ పైన 6 months warranty కూడా వస్తుంది అనమాట. సో ఏది కూడా మీకు ఏం ప్రాబ్లం ఏమి ఉండదు. ఏదున్నా కూడా అన్ని మాట్లాడుకోండి, మాట్లాడుకొని అన్ని ఓకే అనుకున్న తర్వాతనే పర్చేజ్ చేసుకోండి, ప్రాబ్లం ఏమి ఉండదు, ఓకేనా. సో ఆ తర్వాత మీరు ఇక్కడ చూసుకుంటే మీకు 650cc, ఇది 650cc అయితే ఉందన్నమాట. నింజా 650, ఇది dual cylinder, double cylinder engine అయితే ఉంటుంది అనమాట ఇది. సో ఇది కూడా మీకు 13 మోడలు, 2,19,000, 2,19,000కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది. ఫ్రంట్ డబల్ డిస్క్ ఉంటుంది, 32,000 మాత్రమే తిరిగింది అనమాట ఇది. సో బాగుంటది బండి. ఒకసారి రేసింగ్ అట్లాంటివి ఇష్టపడే వాళ్ళైతే హెవీ సీసీ బండ్లు హై ఎండ్ బండ్లు, హై బ్రాండ్ మీకు ఇష్టపడే వాళ్ళైతే ఇట్లాంటి బండ్లు అయితే నచ్చుతాయి అన్నమాట. అన్ని బండ్లు మెయింటైన్ చేసే వాళ్ళు ఈ బండ్లను మెయింటైన్ చేయలేరు. ఒక రేంజ్, ఒక హీరోలాగా ఒక ఫీల్, ఒక ఇది ఉన్న వాళ్ళు మాత్రమే మెయింటైన్ చేయగలుగుతారు. అట్లాంటి వాళ్ళు ఒకవేళ ఎవరైనా చూస్తా ఉంటే మాత్రం మీరు తప్పకుండా దీని మీద ఒకసారి అయితే ఫోకస్ చేయొచ్చు. సో అదనమాట. బండి అయితే మస్తు ఉంటది. 650 cc మీకు 2 లక్షలలో వస్తుందంటే ఇంకేం కావాలి. సో ఇక్కడ చూస్తే మీకు 2,49,000కి అపాచీ RR 310 అయితే ఉందన్నమాట. సో RTR 310 అనమాట. ఇది 24 మోడలు, 25,000 తిరిగింది, 2,49,000, 2,49,000కి. కండిషన్ అయితే సూపర్ ఉంది, ఎగ్జామ్ ఉంది, కండిషన్ మాత్రం నీట్గా ఉంది. ఆ తర్వాత మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే నింజా 300 అయితే ఉందన్నమాట. బ్లాక్ అండ్ గ్రీన్ కలర్ లో నింజా 300. ఇది కూడా కొత్త మోడల్ బండి, 2021 మోడలు, 14,000 తిరిగింది, 2,49,000, 2,49,000 చెప్తున్నారు. ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. తర్వాత మీకు ఇక్కడ ఇంటర్సెప్టర్లు ఉన్నాయి రెండు. సో రెండు కూడా మీకు ఏంటంటే సేమ్ ప్రైస్ లో ఉండొచ్చు. ఒకటి వచ్చేసి మీకు 289, 26,000 తిరిగింది, 23 మోడలు, 2,89,000 చెప్తున్నారు ఇంటర్సెప్టర్. సో 2023 మోడల్, మీకు 2023 మోడలు. టైర్లు కూడా బాగున్నాయి, బాడీ కండిషన్ సూపర్ ఉంది. సో చూసుకోండి, ఒకవేళ నచ్చితే ఇంట్రెస్ట్ ఉంటే షాప్కి వచ్చి టెస్ట్ రైడ్ చేసుకొని పర్చేజ్ చేసండి. వీటిపైన మీకు ఫైనాన్స్ కూడా అయిపోతుంది అనమాట. ఇక్కడ చూస్తే మీకు రాయల్ ఎన్ఫీల్డ్ నుంచి మెటియోర్ అయితే ఉందన్నమాట, 350 cc చూసుకోవచ్చు. ఇది థండర్బర్డ్ 350X ని అయితే కొంచెం మోడిఫై చేసి మళ్ళీ మెటియోర్ అయితే చేశారనమాట, ఇంకా చాలా కంఫర్ట్ గా ఉండే విధానికి. సో మీకు అయితే దీన్ని మోడిఫై చేసినారు అన్నట్టు, రీమోడిఫై చేసి రీట్యూనింగ్ చేసి తీసుకొచ్చారనమాట. ఇంజన్ కూడా బాగుంటది, కంఫర్ట్ మాత్రం సూపర్ ఉంటది, ఎగ్దమ్ ప్రొఫెషనల్ గా ఉంటది అనమాట బండి. సో చాలా బాగుంటది. అండ్ దీని ప్రైస్ మనం చూసుకున్నట్లయితే 23 మోడలు, 5,500 తిరిగింది, 2,19,000, 2,19,000కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది. చూసుకోండి, మెటియోర్ 350 cc. ఆ తర్వాత మీరు ఇక్కడ చూసుకుంటే థండర్బర్డ్ అయితే ఉందన్నమాట. ఇది వచ్చేసి మీకు ఓల్డ్ మోడల్ ఉంది, థండర్బర్డ్ బ్లాక్ కలర్ లో ఉంది, 19 మోడల్, 1,29,000, 1,29,000కే ఉంది. సో చూసుకోవచ్చు, 1,29,000కే వెహికల్ అందుబాటులో ఉంది. సో ప్రైజ్లు అన్ని ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటాయి. చూసుకొని మీకు ఏ వెహికల్ నచ్చినా టెస్ట్ రైడ్ చేసుకొని ఒకవేళ మాట్లాడుకొని కొనుక్కోవచ్చు అనమాట. టైర్లు సీల్ టైర్లు ఉన్నాయి చూడండి, దీనికి సీల్ టైర్లు అయితే ఉన్నాయన్నమాట, చూసుకోండి. సో ఆ తర్వాత మీరు ఇక్కడ చూస్తే 1,19,000కి థండర్బర్డ్ 350X 18 model, అది కూడా 2018 మోడల్ 350X అయితే ఉందన్నమాట, 1,19,000. ఈ ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటాయి. సో ఇది వచ్చేసి మీకు 29,000కి 19 మోడల్, 19 మోడల్, 2019 మోడల్. సో 1,29,000, 1,29,000కి అయితే వెహికల్ అందుబాటులో ఉంది. ఆ తర్వాత మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంకో వెహికల్ కూడా, ఇది కూడా మీకు అందుబాటులో ఉంది. ఇది కూడా థండర్బర్డ్ 350X 19 model, 1,29,000, 1,29,000కి vehicle అయితే అందుబాటులో ఉంది. 43,000 కిలోమీటర్లు అయితే తిరిగిందనమాట. ఆ తర్వాత ఇక్కడ చూసుకుంటే మీకు టైర్ సీల్ టైర్ అయితే ఉందన్నమాట. ఫ్రంట్ అండ్ బ్యాక్ రెండు సీల్ టైర్లు ఉన్నాయి. ఇది వచ్చేసి హిమాలయన్ అనమాట. హిమాలయన్ చూసుకోండి, హిమాలయన్ అయితే అందుబాటులో ఉంది. ఆ తర్వాత మీరు చూసుకుంటే ఇది సారీ ఇది స్క్రామ్ 411 22 మోడల్ 1,89,000 అంతేనా? 1,89,000 హిమాలయను స్క్రామ్ 411 అయితే ఉందన్నమాట. ఓకేనా? ఇక్కడ చూస్తే మీకు హంటర్ అయితే ఉందన్నమాట. హంటర్ చూసుకోవచ్చు. ఇది మీకు 2000, ఒక నిమిషం, 2024 మోడలు, 1,79,000, 9,400 తిరిగింది. చూసుకోవచ్చు. 1,79,000కి 24 మోడలు హంటర్ అయితే ఉందన్నమాట. టైర్లు, బాడీ కండిషన్ అంతా వస్తుంది. సో ఇక్కడ చూస్తే మీకు హంటర్ ఇంకోటి కూడా ఉంది, బ్లాక్ అండ్ రెడ్ కలర్ లో చూసుకోవచ్చు. ఇది మీకు 2000 మోడల్ ఇవన్నీ కూడా దీని మీద లేవు. 1,79,000 చెప్తున్నారు. నాకు తెలిసినంత వరకు ఇది 23 మోడల్ ఉంటుంది, 23 are 24 model ఉంటుంది, చూసుకోండి. తర్వాత హంటర్ 350X అయితే ఉందన్నమాట ఇక్కడ ఇంకోటి కూడా. సో ఇది కూడా మీరు చూసుకున్నట్లయితే 1,79,000, 23 మోడల్ అనమాట. ఇది 2023 మోడల్. సో ఒకవేళ మీరు వస్తే దీనికి ప్రైజులు అయితే మీకు కనిపించవు, ప్రైజ్ని బట్టి నేనైతే మోడల్ చెప్తున్నాను. సో మీకు ఇవైతే పోయినాయి అనమాట. సో అది చూసుకోండి. సో ఎక్కడ చూస్తే మీకు బ్లాక్ కలర్ లో ఉంది హంటర్ 350. ఇది కూడా మీకు 179 ఉంటుంది, 1,79,000 ఉంటుంది. 2022 మోడల్ అనమాట, 2022 మోడల్ చూసుకోండి. ఇది కూడా మీకు హంటరే, డైపర్ బ్లూ కలర్ ఇది. సో ఇది చూస్తే మీకు 1,79,000, 2023 మోడల్, 1,79,000కి 2023 మోడల్ హంటర్, డైపర్ బ్లూ కలర్ లో ఉంది, బ్లాక్ కలర్ లో ఉంది, తర్వాత హ్యాష్ కలర్ లో ఉంది, బ్లాక్ అండ్ రెడ్ కలర్ లో ఉంది. సో చూసుకోవచ్చు, ఏ కలర్ కావాలని మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్లు అయితే మీకు ఉన్నాయి. తర్వాత మీకు టోటల్ బ్లాక్ కలర్ లో కూడా రెండు బండ్లు అయితే ఉన్నాయి. రెండు కూడా ఇవి కూడా మీకు హంటర్లు అనమాట, చూసుకోవచ్చు. ఇది 23 మోడలు, 1,79,000, 1,79,000కి 2023 మోడలు హంటరు, టోటల్ బ్లాక్ కలర్లో అయితే ఉందన్నమాట, చూసుకోవచ్చు. ఆ తర్వాత మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంకోటి కూడా ఉంది, ఇది కూడా మీకు బ్లాక్ కలర్ లోనే ఉంది, ఇది కూడా హంటరే, చూసుకోండి. ఇప్పుడు వచ్చేసి మీకు 23 మోడలు 169, 1,69,000కి 2023 మోడలు హంటరు, టోటల్ బ్లాక్ కలర్ లో అయితే ఉందన్నమాట. టైర్లు బాగున్నాయి, బాడీ కండిషన్ బాగుంది. మీరు ఇంట్రెస్ట్ ఉంటే మాట్లాడుకొని పర్చేజ్ చేసుకోండి. ఆ తర్వాత ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు క్లాసిక్ 350 మొత్తం బ్లాక్ కలరు. ఆ తర్వాత చూసుకోవచ్చు ఈ విధంగా అయితే ఉంది దీని లుక్.
ఇది మీకు 2018 మోడలు 159, 1,59,000కి 2018 మోడలు క్లాసిక్ 350 అయితే ఉంది. తర్వాత మీకు క్లాసిక్ 350లో ఇంకోటి కూడా ఉందన్నమాట. ఇది బ్లాక్ అండ్ కాపర్ కలర్ లో అయితే ఉందన్నమాట. సో చూసుకోవచ్చు బండి. ఇది 26,489 కిలోమీటర్లు అయితే తిరిగిందనమాట. 21 మోడలు 179, 1,79,000కి 2021 మోడల్ అయితే వెహికల్ అందుబాటులో ఉంది. బ్లాక్ అండ్ కాపర్ కలర్ లో మీకు క్లాసిక్ 350 అయితే ఉంది. సో బండ్లు అయితే బాగుంటాయి. టెస్ట్ రైడ్ చేసుకుని ఒకవేళ వెహికల్ నచ్చితే పర్చేజ్ చేసుకోండి. బండ్లు బాగున్నాయి, ఓకేనా. సో మీకు ఇంకా ఇది వచ్చేసి చూసుకోవచ్చు, బుల్లెట్ లో 350 cc, ఇది 2023 మోడల్ అనమాట. ఇది 29,000 తిరిగిందబ్బా, 1,89,000, 1,89,000కి మీకు. సో మీకు 350 cc bullet అయితే అందుబాటులో ఉంది, చూసుకోండి, మొత్తం బ్లాక్ కలర్. ఆ తర్వాత మీకు క్రోమ్ అండ్ రెడ్ కలర్ లో మీకు క్లాసిక్ 350 రెండు బండ్లు ఉన్నాయి. సో రెండు బండ్లు ఉన్నాయి. సో చూసుకోవచ్చు, మీకు 22 మోడలు 198, 2022 మోడలు 1,98,000కి బ్లాక్ అండ్ క్రోమ్ రెడ్ కలర్ లో అయితే వెహికల్ అయితే అందుబాటులో ఉంది, చూసుకోవచ్చు. 17,800 తిరిగింది, 17,800, 806, 86 కిలోమీటర్స్ అయితే తిరిగింది అనమాట. ఇక్కడ మీకు ఇంకోటి కూడా ఉంది, సేమ్ కలర్ లో కొంచెం మోడిఫై చేశారు, సీటు ట్యూనింగ్ చేసుకున్నారు, సింగిల్ సీట్ లాగా, డబల్ సీట్ కూడా ఉంటుంది ఓపెన్ చేసుకుంటే. సో ఇది 2,19,000, 23 మోడలు, 2023 మోడలు, 2,19,000కి క్లాసిక్ 350. 16,000 తిరిగిందా, ఎంత తిరిగింది? 7,000, 7,600 తిరిగింది. 7,600 తిరిగింది అంటే చాలా తక్కువ తిరిగింది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి, బండి అయితే బాగుంది, చూసుకోండి. ఆ తర్వాత మీకు బ్లాక్ అండ్ రెడ్ కలర్ లో ఇంకో వెహికల్ అయితే ఉందన్నమాట, చూసుకోవచ్చు. ఇది కూడా మీకు బండి అందుబాటులో ఉంది, ఇది కూడా బండి బాగానే ఉంది, చూసుకోండి. సో ఇది వచ్చేసి మీకు 2022 మోడలు 189, 1,89,000కి బ్లాక్ అండ్ రెడ్ కలర్ లో బండి అయితే అందుబాటులో ఉంది. ఈ ప్రైజ్లు అన్ని కూడా ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటాయి. ప్రతి బండి పైన మీకు ఫైనాన్స్ అయితే అయిపోతుంది. అండ్ మీకు రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్తే ప్రైస్ లో డిస్కౌంట్ కూడా ఉంటుంది. ఎంత డిస్కౌంట్ అంటే 5,000 నుంచి 20,000 వరకు, 15,000 వరకు, 10,000 వరకు మీకు బండి ప్రైజ్ని బట్టి మీకు డిస్కౌంట్ అయితే వస్తుంది మన ఛానల్ త్రూ, చూసుకోండి. ఆ తర్వాత మీకు ఆ బుల్లెట్ బండ్లు చూసుకున్నట్లయితే ఇంకా చాలా ఉన్నాయి. సో ఇది క్లాసిక్ 350 మొత్తం లైట్ బ్లూ కలర్ లో అయితే ఉందన్నమాట. 2020 మోడలు 1,69,000, 1,69,000కి 2020 మోడల్ అయితే అందుబాటులో ఉంది. అండ్ ఇది తిరిగిన రీడింగ్ వచ్చేసి 45,000, 45,000 అయితే తిరిగిందనమాట. చూసుకోవచ్చు మీటర్ రీడింగ్ ఒకసారి, 45,000 283 కిలోమీటర్లు అయితే తిరిగింది. ఈ విధంగా బండ్లు అయితే చాలా బండ్లు అయితే ఉన్నాయన్నమాట. సో అన్ని బండ్ల పైన మీకు ఫైనాన్స్ అయితే అయిపోతుంది. అన్ని బండ్లు కూడా నీట్ కండిషన్ లో ఉన్నాయి. చూసుకొని టెస్ట్ రైడ్ చేసుకొని ఒకవేళ వెహికల్ నచ్చితే పర్చేజ్ చేసుకోండి. సో బుల్లెట్లు అయితే మీకు మెంబర్ ఆఫ్ బైక్స్ అయితే ఉంటాయి. కలెక్షన్ 1 2 అని చెప్పలేము, చాలా బైక్స్ అయితే లెక్కలేని బైక్స్ అయితే ఉంటాయి అన్నమాట. మీకు ఏదైనా కాదు ఏవైనా కూడా మీకు ఆ విధంగానే ఉంటాయి. Dream Bikes లో మీకు చాలా మెంబర్ ఆఫ్ బైక్స్ అయితే అందుబాటులో ఉంటాయి. నచ్చిన కలర్ లో నచ్చిన బండి అయితే కొనుక్కోవచ్చు. ఫైనాన్స్ ఆప్షన్ కూడా ఉంటుందన్నమాట. ఆ తర్వాత మీకు ఇక్కడ మీరు చూసుకుంటే బుల్లెట్ 350, ఇది 21 మోడల్, 179, 1,79,000కే మీకు బుల్లెట్ బండి అయితే అందుబాటులో ఉంది. చూసుకోవచ్చు. చూసుకోండి, బండి అయితే బాగుంది, టైర్లు బాగున్నాయి, బాడీ కండిషన్ అంతా కూడా నీట్గా ఉంది, సూపర్ ఉంది కలరు. సో బాగుంది ఇది. ఆ తర్వాత మీకు ఇక్కడ చూసుకుంటే 17 మోడల్ ఒకటి 1,39,000 ఉంది, మొత్తం బ్లాక్ కలర్లో 2017 మోడల్ 1,39,000కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది. చూసుకోండి. ఇది ఫైనాన్స్ కూడా అయిపోతుంది. ఇది 13,500 తిరిగింది, ఇది 13,500 కిలోమీటర్స్ డ్రివెన్ అనమాట. తర్వాత మీకు మొత్తం బ్లాక్ కలర్లో ఇంకోటి కూడా ఉందన్నమాట. సో ఇది వచ్చేసి క్లాసిక్, ఇక్కడ చూసుకోండి బుల్లెట్ ఇంకోటి ఉంది. ఇది మీకు చూసుకున్నట్లయితే మొత్తం బ్లాక్ కలర్లో 21 మోడల్ 169, 1,69,000కే 2021 మోడలు బుల్లెట్ అయితే అందుబాటులో ఉంది. చూసుకోండి. ఆ తర్వాత మీరు ఇక్కడ చూసుకుంటే మీకు ఇంకో బండి ఉంది. ఇది వచ్చేసి 1,39,000కే అందుబాటులో ఉందన్నమాట. 1,39,000కి మీకు బుల్లెట్ మీకు ఇది వచ్చేసి 18 మోడల్, 2018 మోడల్ బుల్లెట్ అయితే 1,39,000కే అందుబాటులో ఉంది. ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్. చూసుకోండి, 18 మోడల్ కాబట్టి మీకు ఫైనాన్స్ కూడా వస్తుంది. సో ఇక్కడ కూడా ఇంకో బండి కూడా ఉంది సేమ్ కలర్ లో. సో మేబీ సేమ్ మోడల్ ఉండొచ్చు, కొంచెం అటు ఇటు ఉంటుంది ప్రైస్, చూసుకోండి. సో ఇక్కడ మీకు బ్లాక్ కలర్ లో మొత్తం క్లాసిక్ అయితే ఉందన్నమాట. సో చూసుకోవచ్చు, మొత్తం బ్లాక్ కలర్ లో ఉంది. ఇది 22 మోడల్, 30,000 తిరిగింది గాయస్. సో 1,95,000 చెప్తున్నారు, 1,95,000 చెప్తున్నారు. బుల్లెట్ క్లాసిక్ 350 అందుబాటులో ఉంది బ్లాక్ కలర్ లో. ఇక్కడ హిమాలయన్ అయితే ఉందన్నమాట, 1,59,000కి, 1,59,000కి హిమాలయన్ 2018 మోడల్, 2018 మోడల్ హిమాలయన్ అయితే ఉంది. సో బాడీ టైర్ల కండిషన్ అదంతా కూడా చూసుకోవచ్చు. సో ఇదిగోండి, బాగుంది బండి, బాగుంది. సో తర్వాత మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే R15M అయితే ఉందన్నమాట. R15M ఇది కూడా బాగుంది. సో మీకు వర్షన్ 4లో R15M అందుబాటులో ఉంది. 22 మోడల్ 165, 1,65,000కి 2022 మోడలు R15 వర్షన్ 4లో ఎం అనమాట, చూసుకోండి. సో ఆ తర్వాత మీరు ఇక్కడ చూసుకుంటే రెడ్ కలర్ లో ఉంది వర్షన్ 4, R15 version 4, మొత్తం రెడ్ కలర్ లో చెర్రీ రెడ్ అనమాట ఇది. సో 24 మోడల్, 2000 మాత్రమే తిరిగింది, ఖాళీ 2000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగిన R15 బండి అయితే ఉంది. అది కూడా మీకు 1,89,000కే ఖాళీ. చెర్రీ రెడ్ కలర్ లో సూపర్ ఉంది. మీకు తిరిగింది కూడా 2000 మాత్రమే తిరిగింది. R15 version 4 2024 model, చాలా బెస్ట్ ప్రైస్ లో వస్తుంది, చూసుకోండి. చాలా తక్కువ ప్రైస్ లో వస్తుంది. ఫైనాన్స్ కూడా అయిపోతుంది. దానికి మీరు ఒక 40-50 వేలు, 40,000 అట్లా కట్టుకుంటే ఫైనాన్స్ కూడా అయిపోతుంది. టైర్లు కూడా కండిషన్ సూపర్ ఉన్నాయి. సో చూసుకొని తీసుకోండి. తర్వాత మీకు R15 ఎమ్లో మీకు మోన్స్టర్ ఎడిషన్ అనమాట ఇది R15 M. So ఎమ్లో మీకు మోన్స్టర్ ఎడిషన్ చూసుకోవచ్చు. మీకు 22 మోడల్ ఇది, 2022 మోడల్, 1,65,000 చెప్తున్నారు. 1,65,000కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది. Cherry red colour monster edition లో టైర్లు కూడా బాగున్నాయి, బాడీ కండిషన్ కూడా నీట్ గా కనిపిస్తుంది. ఇది మెయిన్ రోడ్ కు ఉంది కాబట్టి బండి ఘోరంగా దుమ్ము పడతా ఉంటది, చూసుకో. బండి అయితే బాగుంది, బట్ కాకపోతే మీకు డస్ట్ అయితే పడతా ఉంటది కాబట్టి అట్లా కనిపిస్తా ఉంటది. బట్ బండ్లు అయితే సూపర్ కండిషన్ లో ఉన్నాయి, చూసుకోండి. తర్వాత మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే R15 23 model అనమాట ఇది. సో చూసుకోవచ్చు, టైర్ గీరు బాడీ కండిషన్ అంతా నీట్ గా ఉంది. 2023 మోడల్ R15 మీకు వర్షన్ 4లో చూసుకుంటే 179, 1,79,000కే అందుబాటులో ఉంది. 30,000 తిరిగింది ఇది, ఓకేనా. సో తర్వాత మీకు సేమ్ దీన్ని పెద్ద తేడా అనిపిస్తలేదు కదా, బట్ ఇది వర్షన్ 4 అనమాట, అది వర్షన్ 3, ఓకేనా. సో చూసుకోవచ్చు, బండి అయితే బాగుంది. R15 version 3 మీకు రెండు ఉన్నాయి సేమ్ కలర్ లో. R15 version 3లు సేమ్ కలరు. ఇది 135 21 మోడల్, 2021 మోడల్, 1,35,000కి R15 version 3 అయితే అందుబాటులో ఉంది. టైర్లు బాడీ కండిషన్ అంతా చూసుకోండి. ప్రైజ్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది, చూసుకోండి. ఇది కూడా మీకు 1,29,000కి 2021 మోడల్, 2021 మోడల్ అందుబాటులో ఉంది. ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటాయి, చూసుకొని మాట్లాడుకొని తీసుకోండి. అన్ని బండ్ల పైన ఫైనాన్స్ అయితే అయిపోతుంది. సో మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు, మీకు ఫైనాన్స్ అయిపోతుంది. సిబిల్ స్కోర్ హైదరాబాద్లో లోకల్ కరెంట్ బిల్ ఒకటి ఉంటే చాలు, మీ సిబిల్ స్కోర్ 700+ ఉంటే ఈజీగా ఫైనాన్స్ అయితే అయిపోతుంది, చేసేస్తారన్నమాట. ఆ తర్వాత మీరు ఇక్కడ చూసుకుంటే ఇక్కడ స్కూటీస్ కూడా ఉన్నాయన్నమాట, చూసుకోవచ్చు. సో దీని ప్రైస్ యాడ్ చేయలేదు కాబట్టి నేను మెన్షన్ చేయట్లేదు. జస్ట్ మీకు కావాలంటే బండి స్క్రీన్ షాట్ పంపించి మీరు డీటెయిల్స్ అయితే కనుక్కోవచ్చు వాట్సాప్లో. సో ఇక్కడ ఏరోక్స్ ఉంది. ఏరోక్స్ కూడా మీకు ఏరోక్స్లో ఏంటంటే మీకు ఇది 120 కిలోమీటర్ల స్పీడ్ అయితే పోతుంది అనమాట.
దీనికి పోటీ ఇచ్చేది ఏదైనా ఉందంటే మీకు లేటెస్ట్ గా వచ్చినటువంటి హీరో జూమ్ అనమాట. హీరో నుంచి జూమ్ అయితే వచ్చింది కదా, అది మాత్రమే ఇస్తుంది, బరాబర్ పోటీ ఇస్తుంది. లేకపోతే వేరే బండ్లు ఏవి కూడా దీనికి పోటీ ఇచ్చే బండ్లు లేవు. సో ఇది 22 మోడల్, 1,09,000, 1,09,000కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది. సో ముందర రెండు కూడా హెడ్ లైట్స్ అయితే ఉన్నాయి, డిస్క్ బ్రేక్ ఉంది, బ్యాక్ సైడ్ కూడా పర్ఫెక్ట్ ఉంది, లుక్ కూడా సూపర్ ఉంటుంది, మంచి పవర్ఫుల్ ఇంజను. సో మైలేజ్ కూడా బాగా వస్తుంది, డీసెంట్ మైలేజ్ అయితే వస్తుంది. చూసుకొని ఒకవేళ ఎంజాయ్ చేసుకోవచ్చు. స్కూటీ కావాలంటే పవర్ఫుల్ స్కూటీ చాలా తక్కువ ధరలో వస్తుంది, 1,09,000. ఇది ఫిక్స్డ్ కాదు, ఫైనల్ కాదు, ప్రైస్ నెగోషియబుల్. మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది, ఫైనాన్స్ కూడా వస్తుంది. ఒక 20,000 కట్టి బండి అయితే సొంతం చేసుకోవచ్చు. అండర్ 1 lakh లో వస్తుంది. చూసుకొని మాట్లాడుకొని తీసుకోండి. ఇక్కడ చూస్తే మీకు రేజెడర్ అయితే ఉందన్నమాట. సో బ్రాండ్ నాకు హీరోలో నాకు యమహాలోనే కావాలి, మంచి పవర్ఫుల్ స్కూటీ కావాలనుకుంటే మాత్రం ఇది తీసుకోవచ్చు. అండర్ 1 lakh లో వస్తుంది, 89,000 ఉంది ఖాళీ. ఇది కూడా ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. 23 మోడల్, 2023 మోడల్, మస్తుంది బండి. సో 8,000 మాత్రమే తిరిగింది. చూసుకోండి టైర్ల కండిషన్ అదంతా బాగుంది బండి, చూసుకొని తీసుకోండి. ఇక్కడ చూస్తే మీకు యాక్టివా 85,000 ఉంది, 2023 మోడల్, 5వ నెల, యాక్టివా 6G 10,000 తిరిగింది ఇది. సో బండి బాగుంది, చూసుకొని తీసుకోండి. ఆ తర్వాత మీరు చూసుకుంటే 125 cc అది జూపిటర్ ఉంది, 23 మోడలు, 14,000 తిరిగింది, 79,000, 79,000కి 2023 మోడలు స్కూటీ అయితే ఉందన్నమాట. అది కూడా 125 cc Jupiter అయితే ఉంది. తర్వాత మీకు బ్లాక్ కలర్ లో సేమ్ జూపిటర్ 89,000కి, 89,000కి మీకు అందుబాటులో ఉంది. సో ఇది మీకు 2024 మోడల్ అనుకుంటా, ఇది 2024 మోడలు, రెండో నెల, టైర్ కండిషన్ కూడా బాగుంది, బండి కూడా బాడీ కూడా నీట్గా ఉంది, చూసుకోండి. ఇక్కడ చూస్తే మీకు ఇది 95,000కు ఉంది, లేటెస్ట్ మోడలు జూపిటర్ అనమాట. రీసెంట్ గా రిలీజ్ అయింది ఇది కొత్త మోడలు. సో మీకు 2024 మోడలు, 12,000 తిరిగింది, 95,000కే వస్తుంది. 95,000కి మాత్రమే మీకు కొత్త బండి, చాలా బాగుంది. ఈ బండి అయితే వచ్చేస్తుంది, ఫైనాన్స్ కూడా అయిపోతుంది. బండి బాగుంది, చూసుకోండి. 12,000 తిరిగింది. సో కొత్తగా ఉంది బండి, ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. దీనికి కూడా ఒక 15-20 వేలు కడితే ఫైనాన్స్ అయిపోతుంది. ఈ సిబిల్ స్కోర్ కూడా బాగుండే విధంగా చూసుకోండి. ఇక్కడ చూస్తే 220Fలు రెండు అయితే ఉన్నాయన్నమాట, చూసుకోవచ్చు. మీకు ఏ కలర్లో ఏ మోడల్ ఏ బండి కావాలంటే కూడా మీకు దొరుకుతుంది అనమాట. చూసుకొని వచ్చేసేయండి. హైదరాబాద్లోని కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర అయితే ఉంటుంది. సో ఈ 220Fలో అయితే చూద్దాం మనం ప్రైజు 1,39,000, 1,39,000కి 220F 23 model అందుబాటులో ఉంది. 9,100 కిలోమీటర్లు అయితే తిరిగింది.
పల్సర్ నుంచి 220F super బండి, బాగుంది, చూసుకోండి. 9,000 తిరిగింది. ఇక్కడ చూస్తే మీకు ఇంకోటి కూడా ఉంది, అది బ్లాక్ అండ్ బ్లూ ఉంది, బ్లాక్ అండ్ రెడ్ ఉంది. ఇది 24 మోడల్, 1,43,000 మోడల్, 1,43,000 రూపీస్ అయితే ప్రైస్ కోట్ చేసినారు. ప్రైజులు ఫిక్స్డ్ కాదు, ఏది కూడా ప్రైజులు నెగోషియబుల్ ఉంటాయి, మాట్లాడుకొని తీసుకోండి. అన్ని బండ్ల పైన ఫైనాన్స్ కూడా అయిపోతుంది. మీరు మాట్లాడుకొని ఏ బండి కావాలన్నా ఏ దానిపైన ఇంట్రెస్ట్ ఉన్నా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా మీకు ఫైనాన్స్ వస్తుంది. Dream Bikes లో ఉన్నాయి, చూసుకోండి. Dream Bikes లో మీకు నచ్చిన కలర్లో, నచ్చిన మోడల్లో, నచ్చిన ప్రైస్లో ఏ బండి అయినా కూడా దొరుకుతుంది అనమాట. Dream Bikes లో చాలా బండ్లు ఉంటాయి, చూసుకొని వచ్చి టెస్ట్ డ్రైవ్ చేసుకొని మాట్లాడుకొని ప్రైస్ నెగోషియబుల్ చేసుకొని కొనుక్కోండి. అది కూడా 15-20 వేల డౌన్ పేమెంట్ నుంచి స్టార్ట్ అవుతుంది. లక్ష పైన ఉందంటే బండి ప్రైజు 30, 40, 50 అట్లా బండి ప్రైజ్ను బట్టి డౌన్ పేమెంట్ వస్తుంది. మీ సిబిల్ స్కోర్ కూడా ఎంత ఉంది అన్న దాన్ని బట్టి మీకైతే ఫైనాన్స్ అయితే అయిపోతుంది. రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి, డిస్కౌంట్ ఉంటుంది. మీరు యూట్యూబ్ చూసినా, ఇన్స్టాగ్రామ్ చూసినా, మన ఛానల్స్ ఎక్కడ చూసినా కూడా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి, బెస్ట్ డిస్కౌంట్ అయితే వస్తుంది. పండ్లు కూడా నా పేజ్ చెప్తే మీరు నమ్మకంగా అయితే కొనుక్కోవచ్చు అనమాట. సో చూసుకొని వచ్చేసేయండి, ఓకేనా. ఏదేమైనా కండిషన్స్ ఏమైనా ఉంటే ముందే క్లియర్గా మాట్లాడుకొని తెలుసుకొని తీసుకోండి. ఎందుకంటే కండిషన్స్ వాళ్ళు ఏం చెప్తున్నారు ఏందనేది కూడా మీరు తెలుసుకుంటే మీకు కూడా మంచిది అనమాట, ఓకేనా. సో తర్వాత కొన్నాక ఎవరికి ఏ ప్రాబ్లం ఉండకూడదు అనమాట, అందుకని చెప్తున్నా. ఓకే, రవిప్రకాష్ లైఫ్ స్టైల్ ఇన్స్టాగ్రామ్లో పేజ్ ఉంది, వెళ్ళి ఫాలో అవ్వండి, సపోర్ట్ చేయండి. షార్ట్ అండ్ స్వీట్గా అక్కడ కూడా వీడియోస్ అయితే వస్తాయి. పిల్లర్ నెంబరు A874, 874 pillar number అక్కడైతే ఉంటుంది. కూకట్పల్లి వై జంక్షన్ ఎగ్జాక్ట్ గా మీకు కనిపిస్తుంది. ఎంజీ షోరూము, కార్ల షోరూము అక్కడైతే ఉంటుంది అనమాట, ఓకేనా. సో మెయిన్ రోడ్కే ఉంటుంది, వచ్చేసేయండి. ఓకే, సో ఇది గైస్ ఇవాళ వీడియో. మరొకసారి మళ్ళీ కలుసుకుందాం, అంతవరకు సెలవు. Right safe, soon, bye bye, thank you. వర్షాలు పడుతూ ఉన్నాయి, కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఓకేనా. రోడ్ల మీద ఉన్నప్పుడు అందు కొంచెం జాగ్రత్తగా ఉండండి, పిల్లల పట్ల కూడా కొంచెం కేర్ తీసుకొని, వర్షాలు పడుతూ ఉన్నాయి. Okay, thank you, be safe.